శ్రీకాకుళం జిల్లా మొత్తం గత 5 రోజులుగా కురుస్తున్న వర్షాలకు వరి నారుమళ్లు మొత్తం నీట మునిగాయి. ఇటువంటి సమయాలలో రైతులు తీసుకోవలసిన యాజమాన్య పద్ధతుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా గత 5 రోజులుగా అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న వర్షాలు రైతులకు గడ్డు పరిస్థితులను కల్పించాయి. గత కొంతకాలంగా వర్షాలు తక్కువగా కురవడం, ఆ చాలీ చాలని నీటితో నారుమడులు తయారు చేసి నారుని నాటుకొని ఎరువులు కలుపు మందులు చల్లుకొని ఉన్న రైతులు గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు పంట పొలాలు ముంపునకు గురై ఉన్న వరి చేలు చీడపీడలు మరియు ఫంగల్ వ్యాధులు రాకుండా ఉండేందుకు యాజమాన్య పద్ధతులు పాటించాలి. గత కొంతకాలంగా కురుస్తున్న వర్షాలకు మరియు సెప్టెంబర్ నెలలో 6వ తేదీ నుంచి ఉన్న మరో అల్పపీడన ప్రభావంతో కురిసే వర్షాలకు రైతులు ఇప్పటి నుంచే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం వలన వరి పంట నష్టపోకుండా చూసుకోవచ్చు. వర్షపు నీరు ఎప్పటికప్పుడు పంట పొలం నుంచి బయటికి వెళ్ళేటట్టుగా గట్ల మార్గాల వెంబడి నీరు వెళ్లేందుకు మార్గాలు చేసుకొని ఉంచాలి. అలాగే నీరు వరి చేనులో ఎక్కువ రోజులు నిలబడకుండా ఉండేట్టుగా చూసుకోవాలి. పంట పొలాల్లో నీరు ఎక్కువ నిలబడి ఉండటం వల్ల వరి దుబ్బు దగ్గర ఫంగల్ వ్యాధులు, కుళ్ళు తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. వర్షాలు తగ్గాక వరి మడుల్లో ఉన్న నీటిని తీసివేసి ఎకరా వరి పైరుకు 10 కిలోల డిఏపి, 10 కిలోల నత్రజని యూరియా వరి పైరుకు చల్లుకోవాలి. నీరు ఆరిన పంట పొలాల్లో మొత్తం తిరిగి పొలంలో పురుగులు, తెగుళ్ళు, వ్యాధులు ఆనవాళ్ళు ఏవైనా ఉన్నాయా అనేది చూసుకొని వ్యాధులకు తగిన విధంగా పురుగు మందులు, యాజమాన్య పద్ధతులు పాటించడం వలన వరిలో అధిక దిగుబడులను రైతులు పొందవచ్చు.
నమస్కారము. నా పేరు డాక్టర్ ఎం శ్రీనివాస్. నేను వ్యవసాయ పరిశోధన స్థానంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. కంటిన్యూస్గా పడుతున్నటువంటి వర్షాలకు చాలా మరి చోట్ల ముంపు ప్రాంతాల్లో వరి మునిగిపోవటం మనం చూస్తున్నాము. గత వారం రోజులుగా పడుతున్నటువంటి ఈ వర్షాలకు అనేకమైన లోతట్టు ప్రాంతాల్లో వరి పంట మునిగిపోవటం మనం చూస్తున్నాము. సో దీనిని మనము నివారణ చర్యలలో భాగంగా పంటను కాపాడుకోవటానికి కొన్ని చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ఈ ఎక్కువ వర్షాలకి పంట మునిగిపోయినట్లయితే మరి పంట దిగుబడి తగ్గే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు కొన్ని నివారణ చర్యలు చేపట్టాలి.
ఎక్కువ రోజులు నీరు వరి పొలాల్లో ఉండటం వలన కుళ్ళు తెగులు రావడానికి ఆస్కారం ఉంది. కావున రైతు సోదరులందరూ హెక్సాకొనజోల్ను 2 మిల్లీలు 1 లీటర్ నీటి మోతాదులో ఎకరాకు స్ప్రే చేసుకోవడం వలన కుళ్ళు తెగులు రాకుండా చేసుకోవచ్చు. అంతేకాకుండా వాతావరణంలో తేమ, వర్షం రోజుల తరబడి పడడం వలన పొలంలో పురుగుల ఉధృతి ఎక్కువగా అవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అందువలన పురుగుల నుండి పంటను రక్షించేందుకు యాజమాన్య పద్ధతుల్లో ప్రొఫెనోపాస్ మందును 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి చల్లుకోవడం వలన పొలంలో ఉండే పచ్చదోమ, పేనుబంక వంటి పురుగుల నుండి పంటను రక్షించుకుని రైతులు అధిక దిగుబడులను పొందవచ్చు.
ఇందులో ముఖ్యంగా మొట్టమొదటిగా మరి పొలంలో ఉన్నటువంటి అధికమైన నీరును త్వరితగతిగా బయటకు తీసివేయాలి. ఎక్కువగా నీరు 2 కంటే 3 రోజుల కంటే ఎక్కువగా పంట మునిగి ఉన్నట్లయితే పంట ఎదుగుదల అనేది దెబ్బతింటది. కాబట్టి మురుగు నీరుని త్వరితగతిగా బయటకు తీసి ఏర్పాటు చేయాలి. 50 కేజీల డిఏపి, 10 కేజీల యూరియా మరి వేసుకోవాలి ఎకరాని పొలానికి. అదేవిధంగా మరి ఈ మురుగు ప్రాంతంలో పంట అనేకమైన తెగుళ్ళకి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు కొన్ని పురుగు మందులు, తెగుళ్ళ మందులు వాడుకొని ఈ పాము పొడ తెగులు, బ్యాక్టీరియా తెగులు ఇవి రాకుండా నివారించుకోవచ్చు.